టీడీపీ బలోపేతానికి విశేష కృషి చేసిన నాయకులు, కార్యకర్తలకు అన్ని విధాలా అండగా ఉంటానని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి భరోసా కల్పించారు. క్లిష్ట పరిస్థితుల్లో పార్టీకి వెన్నుదన్నుగా నిలిచిన పార్టీ నగరాధ్యక్షులు పెద్దిబోయిన శివప్రసాద్కు Eluru urban development authority chairman పదవి దక్కడం సంతోషదాయకమని అన్నారు. ఏలూరు పవర్పేటలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో సోమవారం ఏలూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా నియమితులైన నగర పార్టీ అధ్యక్షులు పెద్దిబోయిన శివప్రసాద్కు అభినందన సభ నిర్వహించారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటితో పాటు పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు దుస్సాలువలు, పూలదండలు, బొకేలతో శివప్రసాద్కు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ టీడీపీ క్యాడర్ మనస్తత్వాన్ని తెలుసుకుని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా పనిచేసిన పెద్దిబోయిన శివప్రసాద్ పనితీరు అత్యంత ఆదర్శనీయమని అన్నారు. విధేయతే ప్రాధాన్యతగా ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలోని నాయకులకు నామినేట్ పదవులను కేటాయించడంలో పార్టీ అధిష్టానం తనపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టే విధంగా పదవులు దక్కించుకున్న వారంతా కృషి చేయాలని సూచించారు. ఇడా చైర్మన్ పెద్దిబోయిన శివప్రసాద్ మాట్లాడుతూ తనకు పదవి దక్కేందుకు పార్టీ అధినాయకత్వాన్ని ఒప్పించిన ఎమ్మెల్యే బడేటి చంటికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. తనపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా సమర్థవంతంగా పనిచేస్తానంటూ ఈ సందర్భంగా ఆయన స్పష్టం చేశారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పదవుల విషయంలో చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఆచితూచి వ్యవహరిస్తారు. నేనేదో చెప్పేశానని ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేయడానికి ఏం లేదు. నేను పార్టీ గెలవక ముందు నేను ఏదైతే ఎలక్షన్ అయిన తర్వాత ఒకటి ఏది ఇచ్చానో రిపోర్టు, మళ్ళీ ఇప్పుడు ఏది ఇస్తున్నాను రిపోర్టు, ఇప్పుడు లోకల్గా రిపోర్టు, ప్రతి ఒక్కటి కూడా మన ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేస్తుంటారు. నేను ఒకటైతే చెప్పగలను, ఈ పదకొండు నెలల్లో నేను కష్టపడినంతగా అసలు వీళ్ళు ఎవ్వరు కష్టపడలేదు. ఎందుకంటే మీకు చెప్తున్నా, నేను నేను పని విషయంలో రాక్షసుడిలాగా చేస్తా. మీకు పని అయినా అవ్వకపోయినా సరే రెండు డిప్యూటీ మేయర్లు వీళ్ళు పద్దాకా వచ్చి అన్నయ్య అవుద్దా అవుద్దా అని, దానికోసం నేను పదకొండు సార్లు తిరిగా. ఏది ఎలక్షన్ నోటిఫికేషన్కి వీళ్ళకి తెలీదు. వీళ్ళు ఏమనుకుంటారంటే ఇది అవుతుందా ఇది అవుతుందా, ఒకటే నోటిఫికేషన్ ఇవ్వడానికి ఎంత ఇబ్బంది అనేది వాళ్ళు చూసా. దీనికోసం లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని కూడా నోటిఫికేషన్ కోసం అడిగాను. అంటే ఏది చిన్న విషయానికి కూడా నేను వదలుకోకుండా, అలాగే అవుట్ సోర్సింగ్ ఉద్యోగాల కోసం చంద్రబాబు నాయుడు గారి నోటీసులో కూడా ఉద్యోగాలు అయిపోతే ఎలాగండి మన కార్యకర్తలు కానీ, అంటే నేను చేయలేకపోయాను అని అంటే పని అది చివరి దాకా పై నుంచి గవర్నమెంట్ చేయలేనట్టే అనేది మీరు ఆలోచించుకోండి. ఇవాళ కూడా నేను ఉద్యోగం విషయాల్లో మొహమాటం లేకుండా నా దగ్గరికి ఉద్యోగం గురించి రావద్దు, ఉన్నప్పుడు చేస్తానని చెప్తా. డెఫినెట్ గా ప్రతి ఒక్కరు చేసేది పార్టీ కోసం, కార్యకర్తల కోసం అనేది మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. అదే విధంగా దాంట్లో తీసుకెళ్ళాలి. ఎక్కడా నెగిటివిటీ రాకుండా మాట్లాడవలసిన బాధ్యత కూడా మీదనే చెప్పాం. మనం ఇన్ని పనులు చేసాం, ఇంకా రెండు పనులు మిగిలిపోయినాయి, ఈ పనులు చేసామమ్మా ఆ పనులు జరుగుతాయని చెప్పి చెప్పాలి మనం. ఆ పనిని మనం ఏ విషయం వచ్చినా దాన్ని పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యతను కేడర్ తీసుకుంటే మనకి ఏముండదు. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో పార్టీ లైన్ ఏ విధంగా ఉందనేది మీరు అందరూ కూడా చూస్తున్నారు. పెయిన్ మిగతా నియోజకవర్గాల్లో, మన నియోజకవర్గంలో ఒక్కటంటే ఒకటి వాళ్ళకి పొల్లుపోకుండా ప్రతి పని జరిగింది. దాన్ని మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి.
నిన్న తెలుగుదేశం పార్టీ ప్రకటించినటువంటి కార్పొరేషన్ చైర్మన్స్లో ఏలూరు నుంచి ఇడా చైర్మన్గా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో నన్ను నియమించినందుకు, ఇక్కడ దానికి విశేషంగా కృషి చేసి నన్ను నా నియామకానికి విశేషంగా కృషి చేసినటువంటి ఏలూరు శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణ చంటి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ పదవి నాకు ఇవ్వడానికి కారణమైనటువంటి ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకుడికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కార్యకర్తలు, నాయకులు అందరూ గర్వపడేలాగా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ ఈ పదవిని సమర్థవంతంగా నిర్వహిస్తానని తెలియజేసుకుంటూ, ఏ కార్యక్రమానికైనా నాయకుడి యొక్క అవగాహన, ఆయన యొక్క కృషి అవసరం. బడేటి చంటి గారు, రాధాకృష్ణ గారు ఎన్నికల ముందు ఒక వాగ్దానం కార్యకర్తలందరికీ చేస్తున్నారు. ప్రతి కార్యకర్తని గుర్తిస్తానని, ప్రతి కార్యకర్త ఆశించిన స్థాయిలో పనిచేస్తానని, ప్రజలకి అందుబాటులో ఉంటూ ప్రతి విషయంలో కూడా ప్రతి ప్రతి సమస్యని పరిష్కరిస్తానని చెప్పారు. దాని దిశగా ఇప్పుడు ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఇందులో ఒక భాగమే నా నియామకం అని తెలియజేసుకుంటూ, నన్ను నియమించినందుకు ఏలూరు తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా, ముఖ్యంగా బడేటి రాధాకృష్ణ చంటి గారికి, ఇతర నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అలాగా ఈ రోజున ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఈ పదవి వచ్చినందుకు ఎమ్మెల్యే గారు ప్రోద్బలం. ఎందుకంటే అది మనం జిల్లాలో ఎవరికో ఇస్తారని చాలా మంది పేర్లు అనుకుంది. అది లేకుండా ఈ రోజున మనం ఇడాలో కూడా మనం పనిచేపించుకునే ధైర్యం, సాహసం అన్నీ ఉన్నాయి కాబట్టి ఈ రోజున ఆయనకు వచ్చినందుకు ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున ముఖ్యంగా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, కొలుసు దాసాజీ గారు, మంత్రి గారు, వీళ్ళందరూ సహాయ సహకారాలతో పెద్దిబోయిన శివప్రసాద్ గారికి పనిచేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.